వెంటనే రద్దు చేయాలి రెండు వేల ఇరవై నాలుగు జనరల్ DSC నోటిఫికేషన్ వెంటనే ప్రకటించాలి. స్పెషల్ DSC వెంటనే ప్రకటించాలి. స్పెషల్ DSC జనరల్ DSC రెండు వేల ఇరవై నాలుగును మేము అంగీకరించాం. రెండు వేల ఇరవై నాలుగు జనరల్ DSC మేము అంగీకరించాం. రెండు వేల ఇరవై నాలుగు జనరల్ DSC మేము అంగీకరించాం.
ఆదివాసీ నిరుద్యోగ యువతకు అక్కరకు రాని రెండు వేల ఇరవై నాలుగు DSC స్థానంలో గిరిజన ప్రాంతంలో స్పెషల్ DSC ప్రభుత్వం విడుదల చేయాలని అఖిల భారత గిరిజన ఉద్యోగుల సంఘం Andhrapradesh Adivasi joint action committee ఆధ్వర్యంలో పాడేరులో నిర్వహించిన రౌండ్ టేబుల్ సమావేశంలో వక్తలు డిమాండ్ చేశారు. పాడేరు గిరిజన ఉద్యోగుల భవనంలో ఉద్యోగ, ఉపాధ్యాయ, విద్యార్థి, మహిళా, ప్రజా సంఘాల మేధావులు, వివిధ పార్టీల ప్రతినిధులు ఈ కార్యక్రమంలో పాల్గొని తమ అభిప్రాయాలను తెలియజేశారు.
రౌండ్ టేబుల్ సమావేశంలో అన్ని ఉద్యోగ, ఉపాధ్యాయ ప్రజా సంఘాలు, విద్యార్థి సంఘాలు, రాజకీయ పక్షాలన్నీ కలిసి తీసుకున్న ఏకపక్ష నిర్ణయం, మరి ఆ ఏకాభిప్రాయ నిర్ణయం. మరియు మేము ప్రధానంగా ఈ వేదిక ద్వారా డిమాండ్ చేస్తున్నది ఏంటంటే, ఎంతోమంది వేలాది మంది ఆదివాసీ నిరుద్యోగులు DSC, టెట్, పండిట్ ట్రైనింగ్లు, బీపీఈడీలు చదివినటువంటి ఎంతోమంది నిరుద్యోగ ఆదివాసీ యువత ఉన్నారు. వాళ్ళు గతంలో డిఎస్సీల ద్వారా, స్పెషల్ డిఎస్సీల ద్వారా వందకు వంద శాతం ఉద్యోగాలు పొందేవారు. ఈరోజు అటువంటి పరిస్థితి లేకుండా కేవలం ఒక్క శాతం, ఏడే ఏడు ఉద్యోగాలు ఆదివాసులకు వచ్చే విధంగా జనరల్ నోటిఫికేషన్ ఇవ్వడం జరిగింది. దీన్ని పూర్తిగా మేము ఖండిస్తూ ఉన్నాం. వందకు వంద శాతం దీన్ని నిర్వార్థంగా మేము ఈ డిఎస్సిని తోసిపుచ్చుతూ ఉన్నాం. మేము ఒకటే డిమాండ్ చేస్తూ ఉన్నాం, షెడ్యూల్ ప్రాంతంలో ఉన్నటువంటి ఉద్యోగాన్ని ఉద్యోగాలన్నీ కూడా ఆదివాసులకు సొంతం. వీటిని ఎట్టి పరిస్థితుల్లో కూడా ఇతరుల చేత భర్తీ చేయడాన్ని మేము ఒప్పుకోము. కాబట్టి ఆదివాసులకు వంద శాతం ఉద్యోగాలు కల్పించాలని డిమాండ్ చేస్తున్నాం. దాన్ని ఖచ్చితంగా మేము పోరాడి సాధించుకుంటాం. కాబట్టి ప్రభుత్వం వెంటనే ఈ జనరల్ DSC రెండు వేల ఇరవై నాలుగు నోటిఫికేషన్ వెంటనే రద్దు చేసి స్పెషల్ డిఎస్సిను వెంటనే ప్రకటించాలని డిమాండ్ చేస్తున్నాం. లేని పక్షము ఆదివాసీ ప్రాంతంలో ఆదివాసుల యొక్క ఆగ్రహానికి గురికాక తప్పదు. ప్రజా ఉద్యమం ఉవ్వెత్తున లేచి ఈ నోటిఫికేషన్ రద్దు చేసేంత వరకు, స్పెషల్ DSC నోటిఫికేషన్ వందకు వంద శాతం ఉద్యోగాలు కల్పించే నోటిఫికేషన్ వచ్చేంత వరకు పోరాడి దాన్ని సాధించుకొని తీరుతామని మేము పత్రిక ముఖంగా ప్రభుత్వానికి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం.
నా పేరు ఆర్ జగన్మోహన్ రావు. నేను అల్లూరి సీతారామరాజు జిల్లా ఉపాధ్యాయ సంఘాల సమాఖ్య అధ్యక్షుడిని.
ఈరోజు ప్రభుత్వం రెండు వేల ఇరవై నాలుగు DSC నోటిఫికేషన్లో మరి ఈ గిరిజన ప్రాంతంలో ఇక్కడ చట్టాల్ని గౌరవించకుండా మన జనరల్ నోటిఫికేషన్ అనేది ఇవ్వడం జరిగింది. దీన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. ఎందుకంటే ఈ జిల్లాలో నూటికి తొంభై తొమ్మిది శాతం గిరిజనులు మాత్రమే ఇక్కడ నివసిస్తున్నారు. మరి వారి హక్కుల్ని కాలరాస్తున్నట్టుగా ఈ యొక్క నోటిఫికేషన్ని మేము భావిస్తున్నాం. కావున ప్రభుత్వం తక్షణమే ఆలోచిస్తూ మరి ఇక్కడ ఈ ప్రాంతంలోనొచ్చేసి ప్రత్యేకమైనటువంటి DSC నిర్వహించాలి. కానీ ఈ జనరల్ డిఎస్సిని ఇక్కడ ఇంప్లిమెంట్ చేయకుండా మన ప్రత్యేక డిఎస్సిని కొనసాగించాలనేసి మేము ఈ సందర్భంగా డిమాండ్ చేస్తున్నాం. అట్లా కాని పక్షంలో ఈ ప్రాంతంలో పనిచేస్తున్నటువంటి ఉపాధ్యాయులు కానీ లేదా ఇక్కడ నివసిస్తున్నటువంటి ప్రజలతో మేమందరూ కూడా మరి ఐక్యంగా వచ్చేసి ఉద్యమం చేస్తామనేసి ఈ సందర్భంగా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. మరి అలా కాని పక్షంలో ఎవరైతే ఈ ఎలక్షన్లో కానీ లేదా మరి ఈ రాజకీయ పార్టీలతో ముందుకు వెళ్తున్నారో వారందరినీ కూడా తండాల్లో కూడా మరి వారందరినీ కూడా నిలదీసేటువంటి ఆలోచన కూడా మేము చేస్తున్నామనేసి ఈ సందర్భంగా మేము తెలియజేస్తా ఉన్నాం.
Thank you for watching. ఎప్పటికప్పుడు తాజా సమాచారం కోసం లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.